Hi friends, welcome back to my channel Homely Food Preparation by Geetha. అందరూ ఎలా ఉన్నారు? Please the subscribe my channel and please the bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి పాలక్ పన్నీర్ అండి. చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని తయారీ
ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దాం. ఇలా ఒక కళాయిని పెట్టుకుని two tablespoon oil add చేసుకుని వన్ స్పూన్ జీరా అండ్ బిర్యానీ ఆకుని ఇలా తుంచుకుని యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం బాగా ఫ్రై చేసుకుని టూ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ క్లోజ్ చేసేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని టూ టమోటోస్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇలా జీడిపప్పులను కూడా యాడ్ చేసుకుని మెత్తటి ప్యూరీలా చేసుకోవాలి. ఇలా ఇంత మెత్తటిగా రావాలి, ఎక్కడ కూడా పలుకులు లేకుండా. సో అది పక్కన పెట్టేసుకుని ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న టమాటో పేస్ట్ని యాడ్ చేసుకుని ఇందులో ఉన్న పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూను పసుపు, టూ స్పూన్ సాల్ట్, అది మీ రుచికి సరిపడగా వేసుకోండి సాల్ట్. కారం టూ స్పూన్స్ కారం మీ స్పైసెస్ని బట్టి కూడా యాడ్ చేసుకోవాలి. One spoon garam masala, one spoon dhania powder add చేసుకుని మంచిగా బాగా కలుపుకోవాలి. ఈ మసాలా కూడా ఈ మసాలాలన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. క్లోజ్ చేసేసి టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. పాలకూరండి
ఇలా ఒక అట్ట తీసుకున్నాను నేను. ఇది ఇది కట్ చేసుకుని సాల్ట్ వేసుకున్న వాటర్లో వేసుకుని ఇలా బాగా కడుక్కోవాలి. డస్ట్ ఏమన్నా ఉంటే ఈ సాల్ట్ వాటర్లోకి వచ్చేస్తుంది. టూ టైమ్స్ కడుక్కొని వాటర్ని వంపేసి ఆకుని ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. టూ చిల్లీస్ని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. మెత్తటి ప్యూరీలా చేసుకోవాలి. చూసారా, ఇలా మెత్త ప్యూరీ కింద చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన మసాలాలోకి పాలకూర పేస్ట్ని యాడ్ చేసుకోవాలి.
ఇది కూడా బాగా కలుపుకొని ఈ మసాలా అంతా పాలకూరకి బాగా పట్టేలా కలుపుకోవాలి. క్లోజ్ చేసేసి టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, చక్కగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ చక్కగా పైకి తేలింది. ఈ పాలకూరలో పచ్చివాసన అంతా పోయింది. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి పన్నీర్ని చిన్న ముక్కల కింద క్యూబ్స్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని బాగా ఓవర్గా కలపకూడదు. సైడ్ నుంచి ఇలా మసాలా అంతా పన్నీర్కి పట్టేలా కలుపుకోవాలి. ఎందుకంటే బాగా కలిపేస్తే పన్నీర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది కదండి, ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇరిగిపోతే అంత టేస్ట్ ఉండదు కాబట్టి జాయిగా నిదానంగా కలుపుకోవాలి. ఒక టీ గ్లాసు అంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. గ్రేవీ థిక్నెస్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను కసూరి మేతిని యాడ్ చేస్తున్నానండి. కసూరి మేతి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మీరు కూడా యాడ్ చేసుకోండి. లేని లేదు ఇష్టం లేదన్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇలా యాడ్ చేసుకుని క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ కర్రీలోకి ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఉండే వాటితోనే నేను ఇలా ఫ్రెష్ క్రీమ్ని చేస్తున్నాను. పాలు కాచేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదండి, దానిపైన మీగడ ఫామ్ అవుతుంది కదా. సో అలాగా టూ స్పూన్స్ మీగడని తీసుకుని ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మిక్సీ చేసుకుంటే ఇలా ఫ్రెష్ క్రీమ్లా వస్తుంది. ఈ ఫ్రెష్ క్రీమ్ కర్రీస్లో చాలా బాగుంటుంది. చూడండి, రోలింగ్ బాయిల్ అయ్యింది కర్రీ. ఇప్పుడు మిక్సీ చేసుకున్న ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా కలుపుకుని క్లోజ్ చేసేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, కర్రీ చక్కగా ఉడికిపోయింది. ఆయిల్ అనేది పైకి తేలిపోయింది, అంటే కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయ్యిందని. సాల్ట్ ఏం సరిపోకుండా అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది పాలక్ పన్నీరు. ఈ కర్రీ రైసు, చపాతీ, పలావ్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe my channel. Thank you.